ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసివేశారు అక్కడి నుంచి ఇక్కడ తెలంగాణలో ఈమె నిజంగా కాంగ్రెస్ కోసం ఇచ్చినప్పుడు ఎందుకు తిరగలే కాంగ్రెస్ పక్షాన టీఆర్ఎస్ నిరంకుశమైన దీన్ని ఇచ్చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని తిరిగే ఎందుకు తిరగలేదు న్యాయమైన ఇది కాంగ్రెస్ తీసుకురావాల తన రోల్ ఎందుకు ప్లే చేయలే ఆ రోజు వాళ్ళు ఎందుకు అడగలే ఓపెన్ గానే వద్దు మాకు వద్దు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎందుకు చెప్పారు చెప్తే ఎందుకు సహించారు ఇవే ఈ మధ్య ఇటీవల కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎవరు రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ సర్జరీ ఓపెన్ హార్ట్ ఓపెన్ హార్ట్ విత్ రాధాకృష్ణ ఆర్కే ఆర్కే సర్జరీ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో దాంట్లో మాట్లాడుతూ ఏమంటారు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో టిఆర్ఎస్ నుంచి మిగిలిన వాటి నుంచి వలసలను ప్రోత్సహించి డిఫెక్షన్స్ ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు ప్రకృతి తన దాన్ని ఎట్లా కేర్ తీసుకోవాలని అట్లా తీసుకుంది ఏమండి అంటే ఆయన మరణించింది దానివల్లనే కదా వేరే మీనింగ్ నాకు అర్థం కావట్లేదు ప్రకృతికి ఈ డిఫెక్షన్స్ సంబంధం ఏముంది ప్రకృతి ఎక్కడ వర్షం పడి ఆగుతుంది పంటన అయిపోవడానికి మరి అన్నప్పుడు ఆ పార్టీలో కనీసం అలాంటి పార్టీలో ఈ రోజుకు అక్కడ ఉన్న ఒక వ్యక్తి అందులో సాక్షాత్ ముఖ్యమంత్రి ఆ పార్టీ ముఖ్యమంత్రి అక్కడ అంటుంటే అసలు ఎత్త దాని గురించి ఏమంటారు ఎందుకు ఈ రియాక్షన్స్ ఎందుకు చూస్తుంటే మీరు ఉన్నాయి శమ్లమ్ గారు మన బిహేవియర్ దానికి సంబంధించి ఉన్నాయి అక్కడ నుంచి ఇక్కడికి రావడం రావడం ఇక్కడ మొదలుపెట్టారు బహుశా ఈ రోజు మాట్లాడిన దాంట్లో కూడా అవి ఏ స్టేట్లో ఉండాలని కూడా మాట్లాడారో తెలియట్లా ఏది వైఎస్ఆర్ గారి ఆశయాలు అవి అమలు కావట్లేదు ఈ రాష్ట్రంలో అసలు పాలన అనేది సరిగా లేదు సంక్షేమం లేదు ప్రజల మేలు గురించి పట్టించుకోవట్లేదు అని ఎప్పుడైతే అన్నారో అది ఆమె ఆంధ్రప్రదేశ్లోని మాట్లాడుతున్నా అనుకున్నారు లేక తెలంగాణలో మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కాదు ఇంత డొల్లతనంతో అసంబద్దతతో కూడిన వీటి గురించి ఎందుకు రెస్పాండ్ కావాల్సి వస్తుంది ఏమాత్రం ఉందంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రజలు కాబట్టి కాబట్టి ఈ జరిగిన దీంట్లో ఏదైనా ఉంటే ఆమెకు ఏదైనా అన్యాయం అనుకుంటే ఏమాశించి ఆమె తన అన్న కోసం తిరిగారు ఆమె చెప్పాలి ఏం ఆశించి ఆశాభంగం కలిగిందో అది చెప్పాలి రాజకీయాలు అనేవి కేవలం పదవులు పంపకం కుటుంబంలో పంచుకోవడానికా లేక అది ఒక పార్టీ అనేది హెల్దీగా ఉండాలంటే బ్రాడర్ డెమోక్రటిక్గా అందరూ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబానికి అతీతంగా నడవాలన్నా ఏది ఆదర్శప్రామైన మీరు మీడియా కూడా ఆలోచించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులు కానీ పార్టీని నడుపుతున్న తీరు కానీ ప్రభుత్వంలో కుటుంబానికి సంబంధించి పరిమితం చేయడం కానీ ఎక్కడికక్కడ చేయడం అనేది అది ఆదాక్ష ప్రామైంది ప్రజలు ఎన్నుకున్నది రాజకీయ పార్టీని ఆ పార్టీ నాయకుడుగా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు నచ్చింది అంటే రీజనల్ పార్టీ మోర్ సో ఇన్ రీజనల్ పార్టీ ఎవరైతే దాన్ని హెడ్ చేస్తున్న నాయకుడు ఉన్నారో ఆయన ఆలోచనలు ఆయన వ్యవహార శైలి ఆయన ఇవి దిశానిర్దేశం చేస్తాయి ఆయన వాటిని బట్టే ప్రజలు కూడా జడ్జి చేసుకుంటారు ఆ జడ్జి చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఆయన వారసత్వం కాని ఇంకోటి కాని అటు ఇటు లేదు లేదా కుటుంబంలో పదవుల కోసం ఆయన ఇచ్చేయట్లేదు పార్టీని హెల్దీగా ఉంచడానికి ఈ ఇలాంటి బంధాలకు అన్నిటికీ అతీతంగా అనేది ఆదర్శప్రాయమైంది అది వద్దని ఆయన అనుకుంటుంటే అది చెప్పాలి లేదు ఇట్లే ఉండాలి దాంట్లో నాకు ఇంత వాటా రావాలని అంటున్నా రాలేదంటే అదన్నా స్పెసిఫై చేయాలి